రండి, దాకా రండి.
నిన్నటి రాత్రి చెప్పి పంపించాడు. ఆ పార్టీ నిన్నటి రాత్రి చెప్పి పంపించాడు.
సాధిస్తే దండగల, దండగల, దండగల.
అట్లా ఉండదు. ఖచ్చితంగా అన్నోళ్ళు ఖచ్చితంగా ముందుండి మీకు బలహీన వర్గాలకు ఏదైతే బీసీ వర్గాలకు న్యాయం జరిగే విధంగా వాళ్ళు ఖచ్చితంగా కార్యక్రమాలు చేస్తారు. దీంట్లో వేరే ఆలోచన లేదు. వాళ్ళు ఎందుకంటే చూస్తున్నాం, ప్రతి చోట కూడా కష్టపడుతున్నారు, ప్రతి వర్గానికి కూడా కలుపుకొని పోతున్నారు. ఇదే విధంగా అన్ని చోట్ల కూడా కలుపుకొని పోతాం, వాళ్ళు కూడా కలుపుకొని పోతారు. ఏమి ఇబ్బంది పడే పనిలే ఖచ్చితంగా. ఎందుకంటే మన నియోజకవర్గంలో 60% బీసీ వర్గానికి చెందిన ఓటర్సే ఉన్నాయి. ఈ ఆలోచన గత 2014 నుంచి ఈ ఆలోచన ప్రతి ఒక్క బీసీ వర్గంలో కూడా ఈ ఆలోచన వస్తుంది. అధిష్టానం కూడా, తెలుగుదేశం పార్టీ అధిష్టానం కూడా బీసీ వర్గానికే కేటాయించాలని చెప్పి ఆలోచన చేస్తుంది. కాబట్టి మనం ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మనం పోటలాట్లు కుమ్ములాట్లు పెట్టుకోకుండా ఏదైతే తెలుగుదేశం పార్టీ నుంచి ఆశిస్తున్న టికెట్ తెచ్చుకుంటారో అప్పుడు మనం కలిసికట్టుగా ఒక జట్టుగా పనిచేయాలి. మనం అందరం కలిసి వాళ్ళకి పనిచేసి ఈ పుట్టపర్తి గడ్డపై బీసీ వర్గానికి చెందిన ఈ నాయకులు గెలిపించుకునే బాధ్యత మనందరిపైన ఉంది. ఊరికే మనం అది ఇది అన్నాను, ఒక నిమిషం.
మళ్ళా మాట్లాడు,
అది ఇది మాట్లాడుకోకుండా వచ్చారు.
మళ్ళా మాట్లాడు, నువ్వే మాట్లాడు.
మన ఇంటి దగ్గరికి వచ్చారు, మిమ్మల్ని అందరినీ పలకరించాలి. మీ ఇబ్బందులేమి, మీ కష్టాలేమి, మీ నష్టాలేమి, గత నుంచి మనం ఎంత ఇబ్బంది పడుతున్నాం, ఇప్పుడు రాబోయే కాలంలో మనం ఎలా పైకి రావాలి, మన బీసీ వర్గాలకి అణగదొక్కిన వర్గాలు ఎలా పైకి తీసుకురావాలి అని చెప్పేసి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. దానికి కూడా మనం అందరం తోడు చేయాలా, మనం కూడా సాయం చేయాలి. అది గుర్తుపెట్టుకోండి. మీరేం ఆలోచన చేయొద్దండి, అరే వాళ్ళు ఇట్లా చేసి మాకు ముందుట ఎలక్షన్స్లో బాగా తిప్పినారు, వదిలేశారు, ఇట్లా ఏమి ఉండదు. ఖచ్చితంగా వాళ్ళు వెంట ఉన్నాం, ఖచ్చితంగా వాళ్ళు మన అందరికీ ముందుకు తీసుకెళ్తారు, ఖచ్చితంగా టికెట్ కూడా ఇస్తారు. ఓకేనమ్మా?
తుమ్మల పంచాయతీ ఈ వెంకటనారాయణపల్లికి విచ్చేసిన శుభ సందర్భంగా నా కుల బాంధవులు, మిగతా బీసీ, ఎస్సీ, ఎస్టీ కులాలకు సంబంధించిన వ్యక్తులు, అగ్రవర్ణాలకు సంబంధించిన వారు అందరూ మేము వస్తున్నామని బస్ స్టాండ్లోకి వచ్చి మీరందరూ మా కోసం ఎదురు చూసి మీరు ఘన స్వాగతం పలికి పలకలు కొట్టుకుంటూ, పూలు చల్లుకుంటూ, పూలహారాలు వేసుకొని మన వడ్డెర కులానికి సంబంధించిన దళవాయి వెంకటనారాయణ సిమెంట్ పోలన్న గారిని ఇంత దూరం ఊరేగింపుగా తీసుకొచ్చినందుకు ఈ వెంకటనారాయణపల్లికి సంబంధించిన ప్రతి ఒక్కరికి, నా వడ్డెర బిడ్డలకు, మిగతా బీసీల వారికి అందరికీ నేను మొదట, నా పేరు జరిపిటి కృష్ణమూర్తి, నేను సత్యసాయి జిల్లా వడ్డెర సంఘం అధ్యక్షుడిగా ఉన్నాను. 30 సంవత్సరాలుగా ఆదెప్ప మాకు బాగా తెలుసు, అన్న బాగా తెలుసు, చాలా కాలం తిరిగాం మేము. మేము మీ అందరి ఆకాంక్ష ఏముందో, మీ అందరి కోరికలు ఏమున్నాయో దానికోసమే మేము ప్రస్తాపిస్తున్నాం. వాళ్ళకు కూడా 3,70,000 లెక్కిస్తామని చెప్పారు మొన్న వచ్చి. అతి తొందరలోనే వాళ్ళకు కూడా 3,70,000 రూపాయలు ఆ ఆడబిడ్డ చచ్చిపోయిన దానికి వాళ్ళకు కూడా ఇస్తున్నారు. ఎవరన్నా వస్తే, చచ్చిపోయినోడో పుచ్చినోడో ఎవరన్నా వస్తే కష్టాల్లో ఉంటే 5,000 ఇచ్చింటారు, అంతకంటే ఎక్కువ ఎవరు ఇచ్చింటారు.
అది లేదులే,
వీళ్ళు కొత్త
అది కూడా లేదు.
వీళ్ళు ఎక్కడికి పోయినా, యా ఊరికి పోయినా, యాటికి పోయినా, ఎక్కడన్నా సంఘటన జరిగింది, అపాయం జరిగిందంటే కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి వీళ్ళు 20,000 ఏంటి 50,000, లక్ష, 2 లక్షలు, 3 లక్షలు ఇచ్చేయడం జరిగింది. ఉమ్మడి జిల్లా అంతలక్క దాదాపు 1.5 కోటి దగ్గర డబ్బులే ఇచ్చారు. ఇప్పుడే కాకుండా ఇంకా కూడా ఈ రాజకీయాలు పొద్దు వస్తాయి, మన్నాడు వెళ్ళిపోతాయి. అట్లా కాకుండా మా ఫోన్ నెంబర్ తీసుకోండి. ఎప్పుడన్నా ఎవరికైనా కష్టం వస్తే, ఏదన్నా వస్తే మీరు ఎవరు ఇబ్బంది పడాల్సిన పనిలే. ఎలక్షన్ ఉండా లేకపోయినా మేము మీ తోడు ఉంటాం. వీళ్ళిద్దరూ మనకు అండదండలుగా ఉంటారు. ఎవరు ఎన్ని రకాల ప్రయత్నం చేసినా ఎవరు కూడా మీలో ఉన్న ఆవేదన, మీ బాధ మీరు చెప్పి మీరు అడుగుతున్నది కరెక్ట్గా అడుగుతున్నారు. మీరు ఏం అడుగుతున్నారు? వచ్చి వెళ్ళిపోవద్దండి. పొరపాటున టికెట్ ఇవ్వకపోతే ఏదన్నా కానీ పార్టీ, మనం అడుగుతున్న పార్టీ ఏ పార్టీ అయినా టికెట్ ఇవ్వకపోతే మీరు ఇండిపెండెంట్గా నిలబడండి, మేమంతా మీ ఎంటుంటాము, మా కులమంతా మీ ఎంట ఉంటుంది, మేము మన ఓట్లన్నీ వేద్దాము, మనం గెలుస్తామంటారు. అది వాస్తవం, తథ్యం అది. ఎందుకంటే 55,000 చిల్లర ఓట్లు పైచీలకు మనం ఉన్నాయి. 55,000 చిల్లర పైచీలకు ఓట్లు మనం ఉన్నాయి. మనతో పాటు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, అనేక వర్గాలు, వెనుకబడిన వర్గాలన్నీ మన ఎంటుంటాయి. ఖచ్చితంగా మనం గెలుస్తాం. ఎక్కడ పోలైనా 1,60,000 నుండి 1,70,000 లోపలే పోలవుతాయి. 3,021 ఎవరికైతే 70,000 ఓట్లు పడతాయో వాళ్ళు ఖచ్చితంగా పుట్టపర్తి ఎమ్మెల్యే అవుతారు. పుట్టపర్తి ఎమ్మెల్యే అవుతారు. కాబట్టి ఈ రోజు ఇక్కడ చెప్తున్నా, ప్రమాణం చేస్తున్నాం, మీ అందరి సహకారంతో, మీ అందరి సహాయంతో ఆ రోజు లాస్ట్ పోలింగ్ రోజు వరకు ఇట్లే ఉండి మన ఓట్లన్నీ మనం వేసుకుంటే ఖచ్చితంగా మనం ఎమ్మెల్యేగా అవుతాం. ఎమ్మెల్యేగా అసెంబ్లీకి అడుగు పెడితే మన సమస్యలు, మన ఇది, మన ఉన్న పిల్లల బాధ, భవిష్యత్తులు, మన జీవితాలు కూడా బాగుపడతాయి. ఖచ్చితంగా మీ ఆకాంక్షను నెరవేరుస్తాం. 8 రోజులుగా ప్రతి ఊరు, ప్రతి వాడ తిరుగుతూ ఊరికే పోకూడదు, నా అక్క చెల్లెళ్లకు, నా ఆడబిడ్డలకు, నా తోడుబుడ్లకు ఫస్ట్ తూరు కలిసినాడు ఊరికే కలసకూడదు, పసుపు కుంకం ఇచ్చినట్లు ఉంటుందని సంక్రాంతి కానుకని సంక్రాంతి పండగ రోజు నుండి స్టార్ట్ చేశాం. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కొనసాగుతూ ఉంది. ప్రతి ఊరికి పోతాం, ప్రతి వాడుకు పోతాం, ఎక్కడికి పోయినా ఇదే స్పందనే ఉంది. ఈ విధంగానే కార్యక్రమాలు కొనసాగుతున్నాయి కాబట్టి మేము ఖచ్చితంగా ముందుంటాం. లోకేష్ బాబు గారు ప్రామిస్ చేశాడు, ఖచ్చితంగా మీకు టికెట్ ఇస్తున్నాం, ప్రతి ఊరు ప్రతి వాడ తిరగండి, ప్రతి నాయకుడిని కలవండి. మేము ప్రతి ఒక్కరికి 40 సంవత్సరాలు ఓటేసాము, మాకు ఈ దూరు ఓటేయమని చెప్పి అభ్యర్థించమని చెప్పాడు. అదే విధంగానే మేము ప్రతి